మూడు నెలలుగా జీతాలు లేవు. ఇదేం వైనమో అర్థం కాదు. ఉపాధి హామీ సిబ్బంది, ఉద్యోగుల ఆవేదన. సెర్ఫ్లో సాఫ్ట్వేర్లు అనుసంధానం అవ్వక అందని వేతనాలు. సాంకేతిక సమస్యలు అధిగమించడానికి అధికారులు తంటాలు. నెల జీతం నాలుగు రోజులు ఆలస్యమైన బతుకుబండి గాడి తప్పే ఈ రోజుల్లో ప్రభుత్వ సేవల్లో ఉన్న పద్నాలుగు వేల మంది మూడు నెలలుగా వేతనాలు లేక విలవిల్లాడుతూ ఉన్నారు. వేతనాలకు సంబంధించిన నిధులు అందుబాటులో ఉన్నా కూడా సాంకేతిక సమస్య కారణంగా జీతాలు ఇవ్వలేని పరిస్థితి తలెత్తింది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద వివిధ విభాగాల్లో పనిచేస్తున్న సిబ్బంది, ఉద్యోగులకు గత మూడు నెలలుగా జీతాలు రావడం లేదు. వీరిలో మూడు వేల ఎనిమిది వందల మంది ఫిక్స్డ్ టెన్యూర్ ఉద్యోగులు, టీఏలు, ఏపీఓలు, ఈసీలు, సిఓలను, రెండు వందల రెండు వేల మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు, ఏడు వేల ఆరు వందల మంది ఫీల్డ్ అసిస్టెంట్లతో పాటు మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఉన్న ఉద్యోగులు. వీరందరికీ కూడా పెండింగ్లో ఉన్న జీతాలు అయితే రావట్లేదు. పెండింగ్ వేతనాలు ఇవ్వండి, వెంటనే మూడు నెలల పెండింగ్ వేతనాలు చెల్లించాలి. మా వేతనం పెంచుతామని, ఉద్యోగ భద్రత కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీ ఇచ్చింది. ప్రభుత్వం నెరవేర్చాలి. నిబంధనలకు విరుద్ధంగా ప్రతి గ్రామ పంచాయతీలో పది మందికి తగ్గకుండా కూలీలను తీసుకురావాలంటూ రాష్ట్ర అధికారులు టార్గెట్ పెడుతున్నారు. ఈ పని చేయకపోతే విధుల్లోంచి తొలగిస్తామని కలెక్టర్లు ఆర్డర్లు అయితే చేస్తున్నారు. మాకు హక్కులు లేకుండా పోతూ ఉన్నాయని చెప్పేసి అన్నారు. సో ఏది ఏమైనా ఉద్యోగులకైతే మూడు నెలల జీతాలు లేవు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.